విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. అక్టోబర్ 7వ తేదీ మంగళవారం ఆశ్వయుజ పౌర్ణమి మరియు వాల్మీకి మహర్షి జయంతి. కాశీలో కార్తీక మాసం ప్రారంభం. కాశీలో అనేక వేల మహర్షులు ప్రతిష్ఠించిన అనేక శివలింగములు కలవు. అందులో ఒకటి వాల్మీకి మహర్షి ప్రతిష్ఠించిన వాల్మీకేశ్వర్ మహాదేవ్ వద్ద ఈ ఆశ్వయుజ పౌర్ణమి రోజున మనందరి నామ గోత్రములతో విశేష పూజ మీ చంద్రశేఖర్ మహాదేవ్ జరిపించాలని కోరుకుంటున్నారు. ఎందుకనగా వాల్మీకి మహర్షి రామాయణమును రచించి ఆది కవిగా పేరు పొంది జగన్మాత అయిన సీతామాతకు ఆశ్రయం కల్పించి లవకుశులకు తమ రాజ్యమును తల్లి గౌరవమును కాపాడుకోగలిగిన అస్త్రశస్త్ర విద్యలు నేర్పిన మహా ఆది గురువు. ఈ వాల్మీకి మహర్షి మహాదేవ్ పూజ వలన మనకు అనేక లాభములు కలుగును. ప్రతి మానవులకు మూడు రుణములు తప్పకుండా ఉంటాయి. అందులో ఒకటి దేవరుణం, రెండవది ఋషి రుణం, మూడవది పితృరుణం. మనకింత జ్ఞానాన్ని ఇచ్చారు అంటే ఈ జ్ఞానమంతా ఋషుల యొక్క తపశ్శక్తి మరియు వారి సమస్త త్యాగములకు ప్రతీక. కావున వారిని గౌరవించటం మన ధర్మం. ఋషులను గురువులను మన శక్తి కొలది గౌరవించి వారి యొక్క రుణముల నుండి విముక్తిని పొందవలెను. ఈ పూజ వలన స్త్రీలకు పవిత్రత, భద్రత కలుగును మరియు పితృదేవతల రుణము కూడా తీర్చుకోవడానికి మార్గములు దొరుకును. ఎందుకనగా లవకుశలు తల్లి రుణము తండ్రి రుణము తీర్చుకున్నారు ఈ వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రయము ద్వారా. ఋషులను పూజించడం ద్వారా గొప్ప ఆరోగ్యము, శ్రేయస్సు, సంతాన అభివృద్ధి కలుగును. ఇలా అనేక అనేక శుభ పరిణామాలు ఋషులను పూజించడం వల్ల కలుగును. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.